Participatory guarantee system of India అని అంటారు. అంటే 5గురో 10 మందో ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతాంగం ఉంటారో వాళ్ళే ఒక గ్రూపుగా ఏర్పడి వాళ్ళు పండించిన ఉత్పత్తులు organic పంటలు, organic ఉత్పత్తులను వాళ్ళకి వాళ్ళు సర్టిఫికేట్ చేసుకోవడానికి ఒక ప్రాసెస్ కల్పించారు. ఈ లోగోని వాళ్ళు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ లోగో కనుక వాళ్ళ ఉత్పత్తుల మీద ఉంటే, ఇప్పుడు మీకు ఏదైతే కనపడుతుందో ఇది లోగో. అంటే ఈ వ్యవస్థ ద్వారా ఈ లోగో ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు మనం ఇప్పుడు మీరు కనబడుతున్నది పుదీనా, ప్రకృతి వ్యవసాయం ద్వారా పండుతున్న పుదీనా పంట మధ్యలో ఉన్నాం మనం. కానీ ఈ పంటను తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకున్నప్పుడు కూడా ఇది organic పుదీనాకి మామూలుగా ఎరువులు వేసి, రసాయన ఎరువులు వేసి పండించిన పుదీనాకి మధ్యలో వ్యత్యాసం లేదు కాబట్టి రెండింటికి ఒకటే రేట్ వస్తుంది. అదే కనుక ఇప్పుడు ఈ పుదీనా పంట మీద, ఆ ఉత్పత్తి మీద ఈ లోగో కనుక కనపడింది అనుకోండి, దీన్ని ఎక్కువ ధరకు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ లోగో రైతు పండించిన ఉత్పత్తి మీద వస్తే 4 రూపాయలు లాభం పొందడానికి అవకాశం ఉంది. ఎట్లా వస్తుంది ఈ లోగో అంటే, మీ కింద రాస్తుంటుంది PGS India organic అని mark, participatory guarantee system India organic అనే ఒక ఉత్పత్తి లోగో వచ్చేటట్టుగా చేసుకోవాలి. దీనికి కేంద్ర ప్రభుత్వం ఒక విధానాన్ని రూపొందించింది. organic farming మీద ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు ఏ స్టాండర్డ్ పాటించాలో ఒక నియమాలు తయారు చేశారు. ఆ నియమాల ప్రకారం ఈ లోగో పెట్టడం కోసం, ఈ సర్టిఫికేషన్ చేయడం కోసం ఒక యంత్రాంగం ఉంది. కేంద్ర స్థాయిలో ఒక అథారిటీ, రీజనల్ కౌన్సిల్స్ ఉంటాయి. ఆ రీజనల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో 5 నుంచి 10 మంది రైతులు ఒక గ్రూపుగా ఏర్పడి organic వ్యవసాయం చేసే రైతులు వాళ్ళు ఒక దరఖాస్తు పెట్టుకోవాలి. ఈ రీజనల్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఈ అప్లికేషన్స్ వాళ్ళు ప్రాసెస్ చేస్తారు. ఈ ప్రాసెసింగ్ విధానంలో ముఖ్యమైన అంశం ఏంటంటే రైతులు ఒకరికొకరు గ్యారంటీ ఇచ్చుకోవటం దీంట్లో, దానికి కొన్ని స్టాండర్డ్స్ పాటించాలి. ఈ రీజనల్ కౌన్సిల్స్ ఏవైతే ఉన్నాయో వారు వచ్చి వెరిఫై చేస్తారు, నిజంగానే ఇది ఎరువులు పురుగు మందులు, రసాయనపు ఎరువులు పురుగు మందులు వాడకుండా ప్రకృతి సాగు జరుగుతుందా లేకపోతే ఏమైనా రసాయనాలు వాడుతున్నారా వెరిఫై చేసుకొని ఆ పంట organic అని వాళ్ళు సర్టిఫై చేస్తే ఈ లోగో వస్తుంది. ఈ లోగో ద్వారా మార్కెట్లో అమ్ముకోవచ్చు. మనకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా 2-3 రీజనల్ కౌన్సిల్స్ ఉన్నాయి. హైదరాబాద్లో కూడా ఒక రీజనల్ సెంటర్ ఉంది.